ఫైనల్గా వర్క్ చేస్తే ఇలా అయింది చూడండి. ఎంత ఫెంటాస్టిక్ వర్క్ అయిందంటే మామూలుగా లేదు, ఒక రేంజ్ అయ్యిందండి మొత్తము. అసలు ఈ షూ ఎవరైనా చూస్తుంటే ఇప్పుడు షోరూంలో షూ కొంటే ఎట్లుందో యాక్స్టీజ్ అలా ఉందండి. ఒకసారి ఈ సైడ్లో ఒకసారి వర్క్ చూడండి మీరు, ఎంత ఫెంటాస్టిక్ అయిందంటే. ఇదిగోండి మొత్తం ఇది స్టిచ్చింగ్ వర్క్ ఏంటంటే ఎవ్వరు నమ్మరండి, అంత మంచి వర్క్ అయింది. టాప్ టు బాటమ్ మళ్ళీ న్యూ అయిపోయిందన్నమాట. ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే రెండు షూలకు కూడా మనం సోల్ అనేది రిప్లేస్మెంట్ చేయడం జరిగింది. ఒకసారి స్టిచ్చింగ్ వర్క్ చూడండి మీరు, ఒక మిషన్ కుట్టు కుడితే ఎలా వచ్చిందో యాక్స్టీజ్ అలా వచ్చిందండి రెండు షూలకు కూడా. ఇదిగోండి, ఓకేనా. అయితే ఈ వర్క్ చేస్తుంటే ఇందాక నేను వీడియోలో చెప్పినా కదా, అయితే సార్ అప్పుడే ఎంట్రీ ఇచ్చారనమాట. ఇంకా సార్ వచ్చే టయానికి ఏమైందంటే ఇద్దరు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట కస్టమర్లు. ఇంకా సార్ అప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ అయ్యింది, ఇంకా సార్ వెయిట్ చేస్తున్నారు. ఓకే సార్ కొద్దిగా మీరు కూర్చోండి అని చెప్పినా సార్ కూడా సహకరించారు. ఇంకా సార్ కూడా ఏమన్నారు అంటే కానీ నరేష్ గారు నేను వెయిట్ చేస్తా అని చెప్పారు. Thank you sir, thank you so much అని చెప్పిన సార్ నేను ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయడం జరిగింది ఇక్కడ. తర్వాత సార్ ఒక చిన్న మాట అన్నా, సార్ ఒక వీడియో ఇద్దాం సార్ అంటే పర్లేదు గారు తీద్దామని చెప్పారు. ఓకే సార్ చెప్పిన ఒకసారి సార్ మాటలో మీరు వినండి, సార్ ఎక్కడి నుంచి వచ్చారు, వర్క్ ఎలా అయింది, సార్ మాటలో మనం విందాము. ఒకసారి మీరు చూస్తారు కదా షూ అయితే మళ్ళీ షోర్లో ఒకటి ఎట్లుందో అలాగైందండి. ఒకసారి మనం సార్ మాటలో కూడా విందాము, సార్కి ఎంతవరకు వర్క్ అర్థమైందో. ఓకేనా. సార్ మన దగ్గరికి జనగాం నుంచి రావడం జరిగిందండి. సార్ మనకు షూ ఇచ్చి 5 డేస్ అయిందన్నమాట. అయితే నిన్న కొద్ది ఫీవర్ వచ్చింది, కొద్ది షాపు కొద్ది రావడం లేట్ అయిపోయిందన్నమాట. అయితే సార్ ఏంటంటే లైవ్లో వచ్చారు మన దగ్గరికి. దీనికి ఏంటంటే సార్ వచ్చినప్పుడు ఇద్దరు కస్టమర్స్ వెయిట్ చేస్తుర్రు. ఇంకా సార్ ఏంటంటే సార్ ఒక 1 అవర్ టైం పడుతుంది సార్ అంటే పర్లేదు మీరు చేయండి అని చెప్పారు, నాకు టైం ఉంది మీరు చేయండి అని చెప్పారు. అయితే వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అవర్ టైం పట్టిందనమాట. సార్ కూడా చాలా ఓపికతో కూర్చుని మన దగ్గర పనులు అనేవి జరుగుతున్నాయండి మన దగ్గర. మీరు చూస్తున్నారు కదా, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. మళ్ళీ మనం షోరూంలో షూ కొంటే ఎంత ఫీల్ ఉందో, 100 కాదు 200% వాల్యుబుల్ వర్క్ అయ్యింది. ఈ షూకి మొత్తం న్యూ సోల్ రీప్లేస్మెంట్ చేయడం జరిగిందనమాట. ఒకసారి మీరు చూస్తున్నారు అండి, ఇలాంటి పనులు ఎంతెంతో దూరంగా వస్తున్నారు మన దగ్గరికి. సార్ కూడా ఏంటంటే యూట్యూబ్ ఇన్స్టా చూసి జనగాం నుంచి రావడం జరిగింది. ఇంకా సార్ మాటలు మనం విందాం, మీకు ఇందాక చెప్పినా కదా నేను. సార్ నమస్కారం సార్. సార్ ఎక్కడి నుంచి రావడం జరిగింది సార్?
నమస్కారం. నేను జనగాం డిస్ట్రిక్ట్ పాలకుర్తి నుంచి రావడం జరిగింది.
ఓకే, ఇప్పుడు మన షాపు ఎట్లా తెలుసు సార్ మీకు?
ఇన్స్టాగ్రామ్లో చూసి వీడియో బై వీడియో చూసుకున్న ఫ్రెండ్ ద్వారా అటు నుంచి అటు ఆ ఫ్రెండ్ మీ షూ ఇచ్చేదాన్ని బట్టి నేను మళ్ళీ మీ దగ్గర డైరెక్ట్ వచ్చేసిన షూ తీసుకొని.
సార్ సరే సార్,
రాగానే మీరు డైరెక్ట్ రిసీవ్ చేసేసుకొని అన్న భయ్య చేద్దాం అని ఒక ధైర్యం వచ్చేసరికి నేను మీకు ఇచ్చేసి వెళ్ళిపోయినా.
అది అదే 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 అదే. ఇంకా సార్ కూడా ఏమన్నారు అంటే ఈ షూకి ఏది ఉంది అంటే లాస్ట్ టైము ఇగో ఈ సోల్ ఉండే దీనికి, ఇదిగోండి ఈ సోల్ ఉంది కదా, లాస్ట్ టైం దీనికి వచ్చిన సోల్ ఇదనమాట. ఇది వచ్చి బాటా కంపెనీ షూ, ఇది ఒరిజినల్ జెన్యున్ లెదర్ షూ అనమాట. లాస్ట్ టైం ఏంటంటే ఈ షూ ఉండేది, ఈ సోల్ ఉండనమాట. అయితే సార్కి రాగానే చెప్పడం ఏం జరిగింది అంటే, సార్ ఇది దీనికి ఇట్లా హైట్ సోల్ కావాలా లేకపోతే మీకు ఫ్లాట్ సోల్ కావాలని అడిగిన అనమాట. మన దగ్గర ఏంటంటే ఇట్లా సోల్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి అనమాట. కస్టమర్స్ మన దగ్గర విజిట్ చేసినప్పుడు మనం ఏం చేస్తాము అంటే మన దగ్గర ఇక్కడ నుంచి స్టార్ట్ చేసే సోల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ సోల్స్ అనమాట. అయితే ఈ షూకి ఏ సోల్ సెట్ అవుతుంది ఏంది అన్నది మనము కస్టమర్లకనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మన దగ్గర. అయితే సార్ వచ్చిన రోజు మనం ఏం చేసినాము అంటే సార్ చూపించడం జరిగిందనమాట. సార్ చూడండి సార్, మన దగ్గర 2 టైప్స్ ఆఫ్ సోల్స్ ఉంటాయి. ఒకటి ఈ రకం సోల్ వస్తుంది, ఇంకొక రకం సోల్ వచ్చేసి ఈరోజు ఉండే సార్ అది కొంచెం ఇక్కడ
యాదో ఇదేనా? ఆ కింద సెకండ్ లైన్.
సెకండ్ లైన్
ఆ లాస్ట్ అదే లైన్.
ఈ లైనేనా? ఇదిగోండి. అయితే సార్ నేను చెప్పడం ఏం జరిగింది అంటే, సార్ ఇప్పుడు ఈ షూ మీద ఉంది కదా సార్, దీనికి వచ్చి మనకు 2 టైప్స్ ఆఫ్ సోల్స్ ఉంటాయి సార్. ఒకటి ఈ టైప్ సోల్ ఉంటుంది, ఒకటి ఈ టైప్ సోల్ ఉంటుంది. ఇది వచ్చి మనకి ఏంటంటే ఫ్లాట్ సోల్ ఉంటుంది సార్ చెప్పిన నేను. అయితే లాస్ట్ టైము సార్ సోల్ ఏందన్నమాట, ఇట్లా ఫ్లాట్ ఉండనమాట. ఇది ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, ఇలా ఫ్లాట్ సోల్ ఉండనమాట. అయితే నేను ఏమన్నా అంటే చూడండి సార్, ఇది కూడా బాగానే ఉంటుంది మనకు, ఇది కూడా బాగానే ఉంటుంది. సార్ ఏమన్నారంటే కొద్దిగా మీరు అంటే ఆఫీస్కే వాడతారా లేకపోతే బయట నేను ఎప్పుడు వాడతారా సార్ అని అడిగినా. ఏం సార్ అదే నేను అడిగింది.
అదే అడిగారు. నేను అడిగితే నేను బిజినెస్ ఫ్రెండ్ వాడుతున్నాను.
అయితే సార్ ఏమన్నారంటే ఇట్లా హీల్ ఉంటే బాగుంటుంది నరేష్ గారు అని చెప్పారు. అయితే సార్ ఏమన్నా సెట్ అవుతుందని అడిగారు. 100% సెట్ అవుతుంది సార్ అని చెప్పిన. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి సార్, లాస్ట్ టైం చెప్పింది ఇదే కదా మీకు.
లాస్ట్ టైం అదే చెప్పారు నాకు.
అయితే దీనికి సోల్ మనం రిప్లేస్మెంట్ చేస్తే ఈ విధంగా మారింది చూడండి షూ అయితే ఇది. అయితే ఇది ఏంటంటే ఇది వచ్చేసి మనకి ఫ్లాట్ సోల్ అనమాట. అయితే ఇది ఫ్లాట్ సోల్ ఏంటంటే మనకు ఆఫీస్ వరకు దానికి దీనికి బాగుంటుంది. మనం ఎటన్నా కొద్దిగా అఫీషియల్ టైప్ ఎటన్నా పోవాలన్నా, ఏదైనా ఫంక్షన్లో పోయి వాడుకోవాలనుకున్నా కూడా 2 టైప్స్ కూడా మనకు మంచిగా ఉండాలనుకుంటే ఇది కొద్దిగా హైట్ ఉంటుంది అనమాట. సోల్ కూడా హైట్ ఉంటుంది, గ్రిప్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఇట్లాంటి పనులు మన ఎన్నో జరుగుతున్నాయి. ఇంకా సార్ లాంటి వాళ్ళు కూడా ఎంతో దూరం దూరంకి వెళ్ళి ఈరోజు జనగాం నుంచి ఇక్కడికి వచ్చిరంటే మామూలు మాట కాదండి. ఇక లేదంటే ఆంధ్ర కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఎక్కడైనా సరే మన మాటలు విని ఇక్కడ బలరాం ఫుట్వేర్లో 100% వర్క్ జరుగుతుందని చెప్పేసి సార్ లాంటి వాళ్ళు ఈరోజు ఇన్స్టా చూసి, యూట్యూబ్ చూసి చాలా మంది రావడం జరుగుతుంది మన దగ్గరికి. సార్ ఈ వర్క్ చూసినాక మీ ఫీలింగ్ ఏంటి సార్?
అసలు ఈ వర్క్ చూసినాక నా దిమాగ్ ఖరాబ్ అయింది.
సార్
నాకు కొత్త షూ 1000 రూపాయలు పెట్టినందుకన్నా వర్త్ it.
Sir sir
2-3 వేలు, 2-3 వేలు పెట్టి కొన్నా నేను. దానికి 100,000%, 200% కూడా కాదు, 1000.
అంటే మీరు షూ ఎంత కొన్నారు సార్ స్టార్టింగ్ లేదు?
నేను 3000 4000 పెట్టి కొన్నా ఈ షూని.
అంటే ఒక రేటు, కన్ఫర్మ్ రేటు అంటే 3 రేటు మీరు తీసుకుర్రు.
3000 పెట్టి కొన్నా నేను. 3000 పెట్టి కొన్నా. ఇప్పుడు 1000 రూపాయలు పెట్టి రిపేర్ చేయించిన, దానికి వర్త్ it నాకు.
అయితే సార్ మీరు మంచి పాయింట్ క్యాచ్ చేసారు. చాలా మంది ఏమంటారు అంటే నరేష్ గారు మీరు రేట్ మెన్షన్ చేయండి, రేట్ మెన్షన్ చేయండి అని. మనం రేట్ ఎందుకు మెన్షన్ చేయలేకపోతున్నాము అంటే పని ఒక్కటి ఉండదండి అన్న. ఏక్ మినిట్, ఏక్ మినిట్ బా, ఏక్ మినిట్. పని ఒకలా ఉండదు అనమాట. కొన్ని షూలకి ఏంటంటే న్యూ సోల్ రిప్లేస్మెంట్ వస్తుంది, కొన్ని షూలకి ఏంటంటే లోపల ఇన్నర్ సోల్ వేయాల్సి ఉంటుంది, కొన్ని షూలకి ఏంటంటే ఇక్కడ లోపల లెదర్ వర్క్ చేయడం ఉంటుంది అనమాట. ఒక డాక్టరు పేషెంట్, ఇప్పుడు ఒక పేషెంట్ ఉన్నాడు అనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత థర్మామీటర్ పెట్టిన తర్వాత చెక్ చేస్తాడనమాట. ఈయనకి ఎంత జ్వరం వచ్చింది, ఎంత డోస్ ఇవ్వాలి, ఏ టాబ్లెట్ ఇవ్వాలి, ఎంత సిరి వేయాలన్నది వాళ్ళకి తెలుసు. అట్లనే ఈ వర్క్ మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము అంటే, మీరు చూస్తారు కదా, ఈ మొత్తం మనం వర్క్ చెక్ చేసుకుంటాం అనమాట. ఆ వర్క్ విధాన్ని బట్టే రేట్ చెప్పడం ఉంటుంది అనమాట. చాలా మందికి యూట్యూబ్లో, ఇన్స్టాలో మన కామెంట్లు పెడుతుంటారు, ఏమని, నరేష్ గారు మీరు రేట్ మెన్షన్ చేయండి, రేట్ మెన్షన్ చేయండి అని. అంటే నేను అనేది ఏంటంటే ఒక డాక్టర్ దగ్గరికి పేషెంట్ వెళ్ళినప్పుడే ఆ నొప్పులు ఏందో, అలా స్కానింగ్ ఏందో డాక్టర్ చెప్తాడు. ఇట్లనే దీనిలో ఎంత పని ఉందో నేను చెప్పగలుగుతాను అనమాట. అయితే నేను చెప్పడానికి రీజన్ ఏంటి అంటే, ఇప్పుడు దీనికి వచ్చి మనం 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నామండి.
ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు అనమాట, న్యూ సోల్ రిప్లేస్మెంట్కి ఎంత మీ దగ్గర ఛార్జ్ అంటే మన దగ్గర 1000 రూపీస్ ఛార్జ్ తీసుకుంటాము. ఇప్పుడు సార్ కూడా మంచి పాయింట్ క్యాచ్ చేసారు మనకి. ఇప్పుడు సార్ ఏంటంటే 1000 రూపాయలు అయిపోయింది అనే టైంలో మాట్లాడారు కదా, న్యూ సోల్ రిప్లేస్మెంట్ చేస్తే 1000 రూపీస్ ఛార్జ్ చేస్తాం మనము. ఇంకా అదర్ వర్క్స్ ఏమైనా ఉంటే ఎక్స్ట్రా అవుతుంది. సార్ చెప్పండి ఇంకేమన్నా? సరే, ఇది జనగాం దగ్గర ఎక్కడ సార్ మన ఊరు?
అసలు జనగాం దగ్గర పాలకుర్తి నాది.
పాలకుర్తి సార్.
పాలకుర్తి.
అంటే మీరు ఇన్స్టాగ్రామ్ చూసిన తర్వాత మన వర్క్ మీద నమ్మకంతోనే మీరు వచ్చి రావడం జరిగింది.
నా వర్క్ మీద నమ్మకంతో మీ దగ్గర రావడం జరిగింది నేను.
సార్ వచ్చిన సాటిస్ఫాక్షన్ సార్ మీరైతే?
ఫుల్లీ 100% సాటిస్ఫైడ్. మీరు కూడా రావాలని కోరుకుంటున్నా, ఎవరన్నా రావాలని.
సార్ సంతోషం, ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
అంత రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, రీజనబుల్ వర్క్ ఉంటే 100% వర్క్ ఉంటుంది మన దగ్గర.
ఇంకా
మన బల అంతా జెన్యున్ వర్క్ ఉంటుంది.
అంతా జెన్యునే కదా సార్ మన దగ్గర అయితే? ఇప్పుడు సార్ కూడా దాదాపు ఏంటంటే మనకి ఇక్కడ 1.5-2 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు అన్నమాట. ఇంకా సార్ ఏంటంటే సార్ వచ్చినప్పుడు ఒక ఇద్దరు కస్టమర్స్ ఇక్కడ వెయిట్ చేసిర్రు. నేను అప్పుడే చెప్పిన సార్కి ఒక టైం పడుతుంది సార్ అంటే పర్లేదు రాజు గారు మీరు కానివ్వండి అని చెప్పిర్రు. అయితే సార్ ఏంటంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది, ఓపికతో సార్ కూర్చున్నారు. ఎందుకంటే మీలాంటి వాళ్ళతో ఓపికతోని పనులు చేయించుకుంటారు కాబట్టి మన దగ్గర పనులు అనేటివి ఇంత ఫాస్ట్ జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే మనం సేమ్ టైం మీద చాలా మందికి మనం డెలివరీ చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఇది ఒక జిరాక్స్ మిషన్ కాదు, ఒక పేపర్ వేసి పేపర్ తీయడానికి.
పేపర్ మిషన్ కూడా.
ఏదేమున్నా సరే అంతా హ్యాండ్ మేడ్ అండి మన దగ్గర. మనం చేసే ప్రతి వర్క్ కూడా అంతా హ్యాండ్ మేడే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కస్టమర్స్ చాలా మంది ఒక మనిషి ఇక్కడ ఉన్నా మనిషి లేకపోయినా వర్క్ విధానంలో ఎక్కడ తేడా ఉండదు. ఇప్పుడు ఏంటంటే మనకు ఆంధ్ర నుండి ఎంతో మంది కస్టమర్స్ మన కొరియర్లు పంపిస్తారు. అయితే వాళ్ళు హడావుడి పెడుతుంటారు అనమాట, నరేష్ గారిని రెస్పాండ్ అవుతలేరు మీరు, మా ఫోన్కి ఆన్సర్ ఇస్తలేరు మీరు అని. మేమేమంటామంటే దీనిలో 1% ఏదన్నా ఫాల్ట్ ఉన్నా సరే ఆ పని కొద్ది హోల్డ్లో పెడతాం. ఇక్కడ హోల్డ్లో పెట్టిన తర్వాత మీకు మొత్తం ఇది మొత్తం వర్క్ 100% వర్క్ అయ్యింది అన్నప్పుడే మేము కస్టమర్కి డెలివరీ పంపించడం జరుగుతుంది అనమాట. మళ్ళీ రిటర్న్ కొరియర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ కస్టమర్ వెళ్ళిన తర్వాత ఈ షూని చూసిన తర్వాత అతనికి ఎట్లుండాలి అంటే నేను పంపించినందుకు 100% వర్క్ జరిగింది బలరాం ఫుట్వేర్లో అన్న నమ్మకం కస్టమర్కి కలగాలి. ఎందుకంటే మీరు ఇచ్చే డబ్బులు నా దగ్గర ఉండయండి, కానీ నేను చేసే పని 100% మీ దగ్గర ఉంటుంది. మీరు నా మీద ఎంత నమ్మకం పెట్టుకున్న దగ్గర కస్టమర్స్ పంపిస్తుర్రు అంతే నమ్మకంతో మీరు అక్కడ షూ వచ్చినాక రీచ్ అయినాక మీరంతా హ్యాపీ ఫీల్ కావాలన్నమాట. మళ్ళీ అరే నేను ఇంత నమ్మకంతో పంపించినప్పుడు వర్క్ మంచి కాలేదు అన్న మాట మాకు రావద్దు. ఎందుకంటే బలరాం ఫుట్వేర్లో మాది 25 నుంచి అనుభవం కాబట్టి ఏదేమున్నా సరే వర్క్ విధానంలో ఎక్కడ తేడా రాకుండా చూసుకుంటాం అనమాట. ఏదైనా ఫాల్ట్ ఉంటే కూడా సార్కు టైం పడుతుందని చెప్తాం, కానీ ఏదో హడావుడిగా మనం మీద మీద చేసేసి పంపించేసి మళ్ళీ అక్కడ కస్టమర్ మనకు ఫోన్ చేసి నరేష్ గారు నేను అనుకున్న వర్క్ కాలేదు అన్న మాట రావద్దనే బలరాం ఫుట్వేర్ యూనిట్ మొత్తం ఆలోచిస్తుంది అన్నమాట. ఏ వర్క్ ఉన్నా సరే మన దగ్గర 5 మంది పనిచేస్తున్నారు. ఇంకోటి ఈ మధ్యకాలంలో కొద్ది వినాయక చవితి ఉంది కాబట్టి కొద్ది పనులు డిలే అవుతున్నాయి. కానీ ఎవరైనా సరే మనకు వర్క్ ఇచ్చిన వాళ్ళైతే ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదండి. 100 కాదు 200% వాల్యుబుల్ వర్క్స్ మన దగ్గర జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే సార్ కూడా చాలా నమ్మకం మనతో వచ్చిర్రు, సార్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
సార్, మీరు ఫుల్ హ్యాపీ కదా?
నేను ఫుల్ హ్యాపీ, ఫుల్ సాటిస్ఫైడ్. నాకైతే వర్త్ it ఇది.
అది.
మీకే నచ్చితే వచ్చి చేయించుకోండి, కంపల్సరీ విజిట్ చేయండి.
కంపల్సరీ విజిట్ చేయండి. విజిట్ చేయండి.
ఎలాంటి షూ అయినా, ఎలాంటి రిపేర్ అయినా బలరామ్ అన్న ఉన్నాడు మనకి.
సార్.
షూ అయితే ఒక మంచి షూలు అయితే పడేసుకోకండి.
అది.
వచ్చి రిపేర్ చేయించుకోండి. మీకు లక్కీ షూ అనుకుంటే వాడుకోండి.
ఇప్పుడు మనం మాట్లాడే విధంగా జెన్యున్ ఉంది కదా సార్?
అంతా జెన్యున్ మనం.
మీరు ఇప్పుడు 2 అవర్స్ టైం స్పెండ్ చేసిర్రు. ఈ 2 అవర్స్ మీకు ఏమనిపించింది?
టైం కాదు ముఖ్యం ఇక్కడ. టైం కాదు ముఖ్యం, మనం కూర్చొని మన పేషెన్స్ తోటి మన వర్క్ అనుకొని మనం కూర్చొని చేయించుకొని మనం తీసుకొని వెళ్ళడం అంతే.
సంతోషం సార్, మంచి మాట చెప్పారు మీరు. అదే సార్, ఇంకేమైనా చెప్పాలంటే చెప్పండి. మా సబ్స్క్రైబర్లు ఏమైనా చేయించుకోండి, చేసుకొని చెప్పండి.
సబ్స్క్రైబర్స్ అందరికీ, మీరు వచ్చి బలరామ్ అన్నని కొద్దిగా మన తరపు నుంచి సపోర్ట్ చేస్తే బలరామ్ అన్న కూడా దగ్గరకు వస్తాడు మన దగ్గరికి.
అది. అదే. సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి.
Please subscribe and do follow Balram footwear.
Thank you sir, thank you so much. చాలా చాలా thanks. ఓకేనా sir?
Okay.
Okay, thank you so much. మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే ఆదరించండి. మన దగ్గర ఏ ఉన్నా సరే అన్ని జెన్యున్ వర్క్స్ చేయండి, అంత జెన్యున్ రివ్యూస్ ఇవన్నీ. ఏదున్నా సరే కస్టమర్లు చెప్పేది కూడా వాళ్ళ ఓన్ ఒపీనియన్ అడిగి తీసుకొని మరి మనం కూడా వీడియో తీయడం జరుగుతుంది. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తాయి. మా లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఒక రేపటి తరానికి మా లాంటి వాళ్ళు ఇంకా చాలామంది వస్తారనమాట. ఓకేనా? Thank you, thank you so much to all everyone. Sir, చెప్పాలి ఇంకా ఇట్లా అయింది.